ఎప్పుడు వేసినారన్న sunflower?
65 రోజులు అయిందన్న.
65 రోజులు అంటే ఎప్పుడు వేసినారు?
ఎలక్షన్ల ముందర.
కరెక్ట్ ఎలక్షన్ ముందు రోజా? అంటే మామూలుగా మనం పత్తి విత్తనాలు నాటినట్టు.
పత్తి విత్తనాలు నాటి
అట్లా అట్లా వేస్తే ఇంకా బాగా వస్తుందా?
కొద్దిగా ఎడల్పు ఉంటుంది కదా, బయలు నింపు లేకుండా బాగుంటుంది. కొద్దిగా కంకి కూడా బాగా పెద్దగా వస్తుంది అన్న.
ఇది గొర్రెకి వేసినారు కాబట్టి
గొర్రెకేసినాము, కొద్దిగా నింపు వాళ్ళు మనుషులు వేసేటోళ్ళు కొద్దిగా. ఇది ఫస్ట్ టైం కదా, కొద్దిగా వాళ్ళకు కూడా ఇది సర్వీస్ కూడా కొద్దిగా తప్పింది.
ఎంత ఎకరం ఉంది మొత్తం పొలం ఇది?
ఇది 7 ఎకరాలు ఉందన్న.
7 ఎకరాలు ఉంది. ఆ మూల నుంచి ఈ మూల వరకు మొత్తం మీదేనా? సింగిల్ బిట్ మీదేనా?
మొత్తం మీది మాదే.
ఏ ఊరు మీది?
పెద్ద పోతులపాడన్న.
పెద్దపోతులపాడు, శాంతినగర్, గద్వాల జిల్లానా?
పెద్ద పోతులపాడు గ్రామం, మానవపాడు మండలం, అలంపూర్ తాలూకా, జోగులాంబ గద్వాల జిల్లా.
Okay okay okay. అదే ఇప్పటికీ 65 రోజులు అయింది.
65 రోజులు దాటింది.
ఓకే. ఇది మామూలుగా పొలం సేద్యం చేసేటప్పుడు ఏం వేసుకున్నారు అందులో ఫర్టిలైజరు?
చిన్న గోమర్.
చిన్న గ్రోమోర్.
20-20-0-13.
ఎన్ని ఎకరాలు? ఎకరాకి ఎన్ని బ్యాగులు వేసినారు అవి?
ఎకరకు ఒకటి వేసినాము.
ఒకరాకి ఒకటి వేసిన. మొత్తం 7 ఎకరాల?
7 ఎకరాలకి 7 బ్యాగులు.
7 ఎకరాలకి 7 బ్యాగులు. ఇంకంతే. దానిలో ఎకరాకి ఎంత పడింది ఇది విత్తనం?
విత్తనమా?
ఎకరాకు ఒక ప్యాకెట్.
ఒక ప్యాకెట్.
ఎకరాకు ఒక ప్యాకెట్, 7 ప్యాకెట్లు వేసినారు. దాని తర్వాత ఏమేమి మందులు కొట్టినారు? గడ్డి మందు ఏం కొట్టినారు దీనిలో?
గడ్డి మందులే ఏం లే. ఒకసారి మందు స్ప్రే కొట్టినాము.
ఏం కొట్టినారు ఒకసారి స్ప్రే?
నవక్రాను అష్టాపొడి.
ఓకే. అది దేనికి పని చేస్తుంది?
పురుగుకి.
పురుగుకి పని చేస్తుంది. ఓకే. దాని తర్వాత
ఇంకా ఏం కొట్టలేను, మొన్ననే 10 డేస్ అయింది కొట్టి.
ఇంత ఒకటే స్ప్రే కొట్టినారు?
ఒకటే స్ప్రే.
ఒకటే స్ప్రేలో ఇంత వచ్చిందా పొలం? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీది ఇది sunflower?
ఇదే ఫస్ట్ టైం అన్న.
ఇదే ఫస్ట్ టైం. సింగిల్ మా
15 ఏళ్ళు అయింది ఏక ఇది sunflower.
ఇది 15 ఏళ్ళ కింద వేసేవాళ్ళ?
ఇదే వేసినాను. నేను చిన్నగా ఉన్నప్పుడు వేస్తున్నారు మా నాయన వాళ్ళు. ఈ చుట్టుపక్కన ఎవరిది లేదు, ఇప్పుడు మేమే ఫస్ట్.
దాని తర్వాత ఇప్పుడే? అవునులే, అవును, నేను కూడా చూసిన, ఎవరిది కనిపించలేదు. అది కూడా ఈ ఇప్పుడు చలికాలంలోనే వేస్తారా ఇది, లేకుంటే ఎట్లా?
అంటే నీళ్ళు బోర్ ఉంది కాబట్టి ఈ టైం, లేదనుకో మామూలుగా వర్షానికైతే కొద్దిగా రెండు శనగ విత్తనం వేసేటప్పుడు దసరా పండుగ అప్పుడే వేస్తాము.
దసరా పండుగ అప్పుడే వేసుకుంటారు. నీళ్ళు లేవు కాబట్టి కొంచెం లేట్గా వేసుకున్నారా?
నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వేసుకున్నాము. నీళ్ళు లేకుండా వర్షానికి పండేది అయితే దసరా పండుగ అప్పుడే వేయాలి.
Okay okay okay.
ఇప్పుడు మీరేనా ఇంకా ఈ చుట్టుపక్కల ఎవరైనా వేసినారా?
ఇంకా ఎవరు వేసలేరన్న, మేమే ఇది ఫస్ట్ టైం చూసి మళ్ళా బయలు పొలం కూడా చూసాము నెక్స్ట్ ఇయర్.
ఇంకెవరు వేయలే, మీరే. బయలుపొలం కూడానా? ఓకే. ఇప్పుడు ఎంత వస్తుంది అనుకుంటున్నారు మామూలుగా మీ అందాజ ప్రకారం ఎకరాకి?
ఎకరా 5-6 క్వింటాలు రావచ్చు అని అనుకుంటున్నాం.
5-6 క్వింటాలు. ఓకే. ఇది మొత్తం తెల్లగా అయినాయి కదా ఆకులు ఇట్లనా?
అంటే ఇది కంపెనీ బూడిది, ఇది అవుతుందని గింజ ఊరగొద్ది ఇది ఆకు ఎండిపోతుంటుంది అన్న.
ఓకే ఓకే. ఇది రోగం కాదు ఇది?
రోగం కాదన్న.
అవునా? రోగం అనుకుంటున్నా నేను.
రోగం కాదన్న.
రోగం కాదు ఇది. ఓకే. దీనిలో మెయిన్గా వచ్చేది ఏం రోగం అంటే పురుగు ఒకటేనా?
పురుగు ఒకటేనా,
పురుగు ఒకటే, ఇంకేముండదు ఇక.
ఏముండదు.
ఎక్కడ తీసుకెళ్తారు మార్కెట్కి?
కర్నూలే, అప్పుడు కర్నూలే తీసుకోవచ్చుంటే మన చిన్న ఉన్నప్పుడు మేము మా నాయనళ్ళు. ఇప్పుడు కూడా కర్నూలుకే.
ఇప్పుడు వరకు ఎంత వచ్చింది ఖర్చు దీనిలో?
ఇప్పుడు దాకానా స్ప్రే ఒకసారి కొట్టినాము, బ్యాగులు అవి తిండి మందు 7 బ్యాగులు వేసినాము, ఇత్తనాలు ఎకరకు ఒకటి 7 బ్యాగులు ప్యాకెట్లు వేసినాము, ఇంకంతే.
అంతే. కలుపు మందుకు కానీ కలుపు తీపేయడం కానీ
కలుపు ఏం తీపియలే,
కలుపు అసలు రాలేదు కావచ్చు కదా?
వచ్చలేదు తక్కువ, అది ఇంకా రాదు, పెరగదు ఇంకా ఈ చెట్ల కింద.
చెట్ల కింద పెరగదులేండి. చిన్నగా ఉన్నప్పుడు అసలు కలిపే రాలేదంటావు.
తీయలే. బయలు పొలం ఇది బోరు కదా, కొద్దిగా సేద్యం ఎక్కువ అయింటుంది, కలుపు తక్కువ పడిందన్న.
అంతేలే. సేద్యం ఎక్కువైతే కలుపు కూడా తక్కువ పడుతుంది.
తక్కువ పడింది.
ఇప్పుడు ఈ బోర్ మొత్తం పోస్తుందా?
పోస్తుంది అన్న. 4 ఇంచులు, 2 బోర్లు కలిసి 4 ఇంచులు నీళ్ళు వస్తుంది.
2 బోర్లు ఉన్నాయా? పైన ఒకటి ఉందా?
పైన ఉంటుంది, కింద ఒకటి ఉందన్న.
ఆహా. అంటే ఇది పోస్తున్నది ఇదొకటి అదొకటి,
ఆడాడ లింకులు పెట్టినాం,
ఆడ లింకులు పెట్టినారు.
6 లింకులు పెట్టినాం వరుసగా.
అంటే ఇప్పుడు మీరు ఎలక్షన్ అప్పుడు అంటే అప్పుడు ఏ నెల?
రేపు ఎలక్షన్ జరుగుతుంది అనగా విత్తనం వేసినాం.
డిసెంబరా? డిసెంబర్ నవంబర్లో ఎలక్షన్?
నవంబర్ 29 వేసినామన్న.
నవంబర్ 29. ఆహా. నవంబర్ 29 అంటే అదే ఈ సీజన్ వేసుకుంటే మంచిదా లేకుంటే వర్షాకాలం వేసుకుంటే మంచిదా ఇది?
వర్షాకాలం అంటే ఒకవేళ వానలు పట్టుకున్నాయి అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాసిన తర్వాత మామూలుగా ఇప్పుడు వానలు కరెక్ట్ అయితే పడతలేవు కదా.
అవును.
నీళ్ళు ఉన్న పొలం అయితే ఇప్పుడు వేసుకునడమే కరెక్టు. అది ఫస్ట్ నీళ్ళ పొలము పత్తి ఏదో వేసుకొని నెక్స్ట్ పంట ఇది వేసుకుంటే మంచిదన్న.
అదే వర్షం అయితే ఒకవేళ వర్షం ఎక్కువైతే మళ్ళీ పాడవుతుంది కదా?
పాడవుతుంది అన్న.
పాడవుతుంది. అదే ఈ టైం అయితే వర్షాలు అంత ఎక్కువ ఏం రావు,
రావు, సరిపోతుంది ఇది.
సరిపోతుంది. ఒకవేళ మామూలుగా వర్షం వచ్చినా కూడా మనకు బెనిఫిట్ అవుతుంది.
సరిపోతుంది అన్న.
లేదు అంటే బోర్లు ఉంటే బోర్ల కింద వేసుకోవచ్చు.
బోర్లు
సో ఎక్కువ
ఇప్పుడు వేసుకొని వర్షం పడినా మనకు బెనిఫిటేనా,
ఇప్పుడు వేసుకుని వర్షం పడినా కూడా బెనిఫిటే కదా.
బెనిఫిటే.
మీ ఊర్లో మీరే వేసినారా ఇంకెవరన్నా ఇంకెవరు వేయలేదు?
మేము వేసినామన్నా. ఇంకెవరు వేయలే.
చుట్టుపక్కల కూడా ఎవరు వేయలేదా?
ఎవరు వేయలే.
ఉహుహు. మిర్చి ఏమైనా వేసినారా మీరు? ఇదొక్కటి.
పత్తి వేసినాము, ఇది వేసుకున్నాము.
ఉమ్. ఇట్లా ఎవరన్నా చెప్పినారా లేకుంటే మీరే వేసుకోవాలనేసి?
అంటే ముందు నుండి ఇది పత్తి అవి పెట్టుబడి ఎక్కువ అవుతుంది అని దీని మీద ఫోకస్ అయింది మాకు.
ఆహాహా.
ఇది వేసుకోవాలని చూస్తున్నాము. ఇంకా బోర్లు దింపించుకొని వేసుకున్నాము.
ఉహుహు. సో దీనిలో స్ప్రేయింగ్ కానీ అవి ఏం పెద్దగా ఖర్చు ఏం రాలేదు.
రాలే.
ఒకటే స్ప్రే ఇచ్చినారు, ఇంత బాగా వచ్చింది పొలం. 6 క్వింటాలు వస్తుంది అంటారా ఇంచుమించు?
5, 6 రావచ్చు.
5, 6 తక్కువలో తక్కువ.
తక్కువ.
వచ్చే సంవత్సరం ఏం వేయాలనుకుంటున్నారు మరి?
మిరప.
మిరపనా? ఆ. మీ సైడ్ ఏది వేస్తారు మిరపలో?
మిరపలు
తేజ రకాల, బ్యాడిగలా, లేదంటే తేజనే ఎక్కువ వేస్తారా?
తేజనే ఎక్కువ వేస్తారన్న. మొక్కజొన్ననే వేద్దాం అనుకుంటాం కానీ మొక్కజొన్న వేస్తే తెగులు, బూడిద తెగులు వస్తుందంట మిరపకి.
అవును.
అందుకోసం ఇంకా ఇది వేసినాం.
మొత్తము మొక్కజొన్న ఏం చేస్తుంది అంటే మొక్కజొన్న కానీ పత్తి చేను కానీ భూమిలో ఉన్న బలం మొత్తం గుంజేస్తుంది.
అదే ఆల్రెడీ అట్ట వేసింటే 2 సంవత్సరాలు వచ్చేసింది ఆ చేను వాళ్ళది.
వేసిన తర్వాత పాడైంది కదా మిరప.
పాడైంది. ఎమ్మనే పాసి మళ్ళీ మొక్కజొన్న వేసుకున్నారు.
ఏదన్నా ఇట్లాంటి క్రాప్ కానీ లేదంటే మినుములు కానీ ఇట్లాంటివి వేసుకొని తర్వాత మినుములు మిర్చి వేసుకుంటే బాగా వస్తుంది.
పొగాకు కానీ మంది అందరూ పొగాకు వేసుకుంటే మేలు అని రేటు ఉంది కదా అని అనుకున్నారు.
రేటు ఉంది ప్లస్ నీళ్లు లేవు కాబట్టి పొగాకు నీళ్లు కూడా అవసరం లేదు కదా. ఒక తడి కూడా వేయరు కదా చాలామంది.
అంటే ఒక తడి వేసుకుంటే మేలన్న.
ఒక తడి వేసుకుంటే మేలు, ఇక అది కూడా లేని వాళ్ళు అదే వేసుకుంటే బెటర్ ఇక. అంటే ఈ కాలంకి.
ఈ కాలానికి అదే మేలు.
ఏడో అసలు బోర్లు కూడా చాలామంది పోయట్లేదు.
ఇది మాదే పోస్తుందని ఆ చుట్టుపక్కల వల్ల బంద్ అయింది.